Hi friends, welcome to Yogambika Handlooms. ఈ వీడియోలో మనం చూసే శారీస్ ప్యూర్ కాటన్లో లేటెస్ట్ డిజైన్ అండి. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సెల్ఫ్ కలర్ కాన్సెప్ట్ తోటి ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. బోర్డర్స్ ఏమో వైట్ కలర్ కాంబినేషన్ లో కాంట్రాస్ట్ బోర్డర్, పళ్ళు డిజైనర్ పళ్ళు, శారీకి బ్లౌజ్ శారీ బేస్ కలర్ ఉంది. శారీ బేస్ కలర్ ఈ కలర్, ఈ కలర్ పైన సెల్ఫ్ కలర్ అంటే డార్క్ కలర్ తోటి సెల్ఫ్ కలర్ లోనే dark shade, all over floral design. Borders ఏమో కాంట్రాస్ట్ ఉన్నాయి. బ్లౌజ్ బేస్ కలరే ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్ పర్పస్ ఇలా బోర్డర్ వస్తుంది. Sari design six fifty free shipping. మంచి మస్టర్డ్ ఎల్లో అండి. కలర్స్ చాలా నైస్ గా ఉన్నాయి. మస్టర్డ్ ఎల్లో కలర్ శారీ, మిడిల్లో all over design, self colour concept, borders ఇలా ఉంటాయి. ఈ శారీకి పళ్ళు డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. ఈ శారీ ఒక డార్క్ షేడ్ అండి. కలర్ చాలా నైస్ గా ఉంది, ఫ్యాన్సీ కలర్. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది, డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. కలర్ చాలా నైస్ గా ఉంది. మిడిల్లో డిజైన్ ఇలా వస్తుంది, ఆల్ ఓవర్ జాల్ డిజైన్ బాగుంది. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్. ఈ శారీస్ అన్ని కూడా మనకి మ్యాంగో ప్యాటర్న్ అండి. డిజైన్ చాలా నైస్ గా ఉంది. గ్రే షేడ్, గ్రేలో light and dark matching, all over rapid print rapid prints అండి. చాలా నైస్ గా ఉన్నాయి. బోర్డర్స్ ఏమో కాంట్రాస్ట్, మిడిల్ పార్ట్ అంతా ఇలా మ్యాంగో టైప్ మ్యాంగో షేప్ లో ఉందండి. ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్, పళ్ళు డిజైన్ ఇలా డిఫరెంట్ ఉంటుంది. బ్లౌజ్ ఏమో sari base colour plain blouse, hand purpose contrast design ఉంటుంది. Sari cost six fifty free shipping అండి. ఏవైనా ఒక టూ శారీస్ పర్చేస్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. ఈ శారీ ఒక కలర్ అండి. ఈ మోడల్ ఏంటంటే మనకి diamond type pattern, geometric style all over వస్తుందండి. ఆల్ ఓవర్ అంతా కూడా సెల్ఫ్ కలర్ కాన్సెప్ట్ లో ప్రింట్, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి, చాలా నైస్ గా ఉన్నాయి. బోర్డర్ కాంట్రాస్ట్, పళ్ళు డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ లో base colour plain blouse, grey shade అండి. కలర్స్ చాలా నైస్ గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా మంచిగా ఉందండి. ఏమైనా ఒక టూ సారీస్ పర్చేస్ చేస్తే ఈచ్ వన్ సారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. ఫ్యాబ్రిక్ కూడా మనకి లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి. పళ్ళు ఇలా ఉంటుంది, బ్లౌజ్. ఈ సారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. కలర్ చాలా నైస్ గా ఉంది. మిడిల్లో all over design, borders small borders contrast, పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. శారీ మంచి ఎల్లో కలర్ అండి. Mango and mustard yellow colour combination లో geometric style design, all over floral, borders contrast ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్. ఈ సారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. కలర్ చాలా నైస్ గా ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బోర్డర్స్ కాంట్రాస్ట్, సింపుల్ బోర్డర్స్ అండి, చాలా నైస్ గా ఉన్నాయి. పళ్ళు డిజైనర్ పళ్ళు, బోర్డర్ కలర్ మ్యాచింగ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ ఏమో శారీ బ్యాక్గ్రౌండ్ కలర్, బ్లౌజ్ ఏ కలర్ ఉందో సేమ్ బ్లౌ శారీ బ్యాక్గ్రౌండ్ కలర్ అదేనండి blouse. Sari cost six fifty free shipping అండి. ఏవైనా ఒక టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. ఇప్పుడు మనం చూసే శారీస్ క్రోషియా లైన్స్ అండి.
శారీ మీకు ఒక్కసారి క్లోజప్లో చూపిస్తాను. డిజైన్ ఇలా వస్తుందండి. డిజైన్ చాలా బాగుంది. మంచి మంచి డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. మిడిల్లో డిజైన్ అంటే మనకి క్రోషియా నార్మల్, క్రోషియా నార్మల్ అలా ఆల్టర్నేట్గా ఉంటుంది. ఈ క్రోషియాకి నార్మల్కి మిడిల్లో ఇలా పట్టు లైన్ వీవింగ్ వస్తుందండి. Simple line, border single side contrast. Shoulder part border less ఉంటుందండి. బోర్డర్ బార్డర్ ఏమో ఇలా కాంట్రాస్ట్లో డిజైనర్ బోర్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ సింగిల్ సైడ్. మిడిల్లో డిజైన్ అయితే ఇలా ఉంటుందండి. మనకు చాలా నైస్గా ఉంది. Light and dark matching spray design shibori. పళ్ళు కాంట్రాస్ట్ డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా contrast. Sari cost seven hundred free shipping. మంచి మంచి రేర్ కలర్ కాంబినేషన్స్ అండి, చాలా నైస్గా ఉన్నాయి. Grey colour concept spray design. ఈ మోడల్ స్పెషాలిటీ ఏంటంటే మనకి సింగిల్ సైడ్ బార్డర్ అండి, purple shade, light dark lavender colour అండి, డార్క్ లెవెండర్ కలర్. ఈ బాటంలో ఏ కలర్ అయితే ఉందో సేమ్ అదే కలర్తో మిడిల్లో ఇలా లైన్స్ టైప్ డిజైన్ వస్తుందండి. డిజైన్ చాలా నైస్గా ఉంది. పళ్ళు కాంట్రాస్ట్ డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్. కలర్ చాలా నైస్గా ఉందండి. మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది. క్రోషియా లైన్స్ ఫ్యాబ్రిక్ అండి, మంచి హెవీ క్వాలిటీ ఉంది. బోర్డర్ ఏమో మెహందీ గ్రీన్ కలర్లో కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు, బ్లాక్ ప్రింట్స్ వస్తాయండి. మిడిల్ పళ్ళు పార్ట్ కానీ బోర్డర్ కానీ బ్లాక్ ప్రింటెడ్ పళ్ళు, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. కలర్ చాలా నైస్గా ఉందండి. మిడిల్లో డిజైన్ ఇలా మంచి మంచి డిజైనర్స్ అండి. ఇలాంటివన్నీ కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ఫస్ట్ టైం ఛానల్ చూసినా లేకపోతే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాటంలో డిజైన్ ఇలా ఉంటుంది. శారీకి పళ్ళు, blouse crochet lines with spray design అండి. క్రోషియా లైన్స్లో light and dark spray design, single side light కనకాంబరం కలర్ బార్డర్ వచ్చిందండి. ఇందులో అయితే మనకి రేర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సింగిల్ సైడ్ బాటంలో ఇలా డిజైన్ ఉంటుంది. పళ్ళు కాంట్రాస్ట్ డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్. ఇవన్నీ కూడా మనకి సెవెన్ హండ్రెడ్ రేంజ్ అండి. Sari cost seven hundred free shipping. ఏవైనా ఒక టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. కలర్ చాలా బాగుందండి. మంచిగా రిచ్ కాటన్ ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ కాటన్లో రిచ్ కాటన్ వస్తుందండి. మంచి కుంకుమ రెడ్ కలర్ బాగుందండి. కలర్ అయితే చాలా నైస్గా ఉంది. కుంకుమ రెడ్ కలర్, బోర్డర్ ఏమో ఎల్లో కలర్, మస్టర్డ్ ఎల్లో కలర్లో కాంట్రాస్ట్ బోర్డర్. కలర్స్ ఇవి వైట్ కలర్స్ అండి, మంచి థిక్గా బాగుంటాయి. సింపుల్ బోర్డర్స్ ఉన్నాయండి. పళ్ళు కూడా చాలా సింపుల్గా షార్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలా contrast blouse. Sari cost seven hundred free shipping. Dark mustard yellow with డార్క్ గ్రీన్ అండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్. ఇవి మనకి వ్యాట్ కలర్స్ అవటం మంచి బ్రైట్ లుక్ ఉన్నాయి. మస్టర్డ్ ఎల్లో మిడిల్లో ఒక లోటస్ డిజైన్ బుట్ట ఆల్ ఓవర్ వస్తుంది. స్మాల్ బుటాస్, బోర్డర్ సింగిల్ బోర్డర్ ఇలా సింపుల్ స్మాల్ బోర్డర్స్ గ్రీన్ షేడ్లో కాంట్రాస్ట్. పళ్ళు గ్రీన్ కలర్ పళ్ళు, blouse green with grey colour combination అండి. కలర్స్ చాలా నైస్గా ఉన్నాయి. మిడిల్లో బుటా స్టైల్ డిజైన్. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా హెవీ క్వాలిటీ ఉందండి మంచిగా. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్. ఈ సారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. మిడిల్లో చిన్న చిన్న ఫ్లవర్ బుటాస్ వచ్చాయి. Grey colour contrast border. ఈ కలర్ అయితే మనకి డార్క్ వీట్ కలర్ అండి. డార్క్ వీట్ కలర్. కలర్స్ మంచి బ్రైట్ కలర్స్ ప్లస్ ఫ్యాబ్రిక్ కూడా చాలా హెవీ క్వాలిటీ ఉందండి. పళ్ళు, blouse red and blue colour అండి. కలర్స్ బాగున్నాయి. మిడిల్లో చిన్న చిన్న ఫ్లవర్ బుటాస్. ఇవి కూడా మనకి కాంట్రాస్ట్ కలర్ కాకుండా సెల్ఫ్ కలర్ లోనే బుటా స్టైల్ ప్రింట్ రావడం చాలా నైస్ లుక్ ఉందండి. బోర్డర్స్ ఏమో సింపుల్ గా బ్లూ కలర్ బోర్డర్స్. పళ్ళు ఇలా ఉంటుంది. శారీకి బ్లౌజ్ మంచి పర్పుల్ కలర్ అండి. కలర్ చాలా నైస్ గా ఉంది. పర్పుల్ కలర్ కి రెడ్ కలర్ బోర్డర్స్. మిడిల్లో all over buta style design. Borders ఏమో రన్నింగ్ బోర్డర్స్ ఉన్నాయి. మిడిల్ పార్ట్ ఏమో బుటా స్టైల్ డిజైన్. పళ్ళు ఇలా ఉంటుంది. శారీకి blouse orange with purple colour అండి. మిడిల్లో స్మాల్ బుటాస్ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. బోర్డర్స్ పర్పుల్ షేడ్ లో కాంట్రాస్ట్ సింపుల్ బోర్డర్. పళ్ళు ఇలా ఉంటుంది. శారీకి బ్లౌజ్. ఈ శారీ ఒక కలర్ అండి. కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. మంచి వ్యాట్ కలర్స్ అండి. వ్యాట్ కలర్స్ అంటే మంచి బ్రైట్ లుక్, డార్క్ లుక్ ఉంటాయి. మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది. బోర్డర్స్ ఏమో కాంట్రాస్ట్. కలర్ కాంబినేషన్ చాలా నైస్గా ఉందండి. పళ్ళు, శారీకి బ్లౌజ్ రామా గ్రీన్ అండి. రామా గ్రీన్ కలర్ శారీ. మిడిల్లో డిజైన్ అయితే చాలా నైస్గా ఉందండి. ఒక ఎస్ టైప్లో ఫ్లవర్ బుట్ట, బోర్డర్ కాంట్రాస్ట్ ఫ్యాన్సీ కలర్, పళ్ళు, బ్లౌజ్. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో all over design, borders red colour లో కాంట్రాస్ట్ మెరూన్ రెడ్ కలర్. మిడిల్లో ఇలా బుటా స్టైల్ డిజైన్ వస్తుంది సెల్ఫ్ కలర్ కాన్సెప్ట్ లో. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, blouse. Sari cost seven hundred free shipping. ఈ శారీ ఒక లేటెస్ట్ డిజైన్ అండి. ఇవేమో మనకి మిడిల్ పార్ట్ అంతా light and dark self colour concept లో ఆల్ ఓవర్ ఫ్లవర్ బుటాస్ వచ్చాయి. లావెండర్ కలర్ బోర్డర్స్ ఇలా జామెట్రిక్ స్టైల్ డిజైనర్ బోర్డర్స్ అండి. వైట్ కలర్ కాంబినేషన్ లో బ్లాక్ అండ్ వైట్ మ్యాచింగ్ తోటి బోర్డర్స్ అనేవి డిజైన్ అయి ఉన్నాయి. ఎడ్జ్న శారీ బార్డర్ కి బాడీకి మిడిల్ పార్ట్ లో ఇలా పికాక్ బుట్ట, పళ్ళు ఇలా డిజైనర్ పళ్ళు. కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ ట్రై చేసామండి. బ్లౌజ్ ఏమో ఇలా డిజైనర్ బ్లౌజ్, బోర్డర్ కలర్ ఏమో బ్లౌజ్ వస్తుంది. డిజైన్ శారీ కలర్ ఏదైతే ఉందో సేమ్ అదే కలర్ తోటి ఇలా లతా డిజైన్ వచ్చినటువంటి blouse. Seven hundred free shipping. Light and dark concept అండి. ఈ శారీస్ స్పెషాలిటీ ఏంటంటే శారీ మిడిల్ పార్ట్ లో ఒక ఫ్లవర్ బుట్ట వచ్చిందండి. ఆ ఫ్లవర్ బుట్ట కూడా టోటల్ గా ఆల్ అన్ని బుటాస్ కాదు, మిడిల్లో కొన్ని కొన్ని ఫ్లవర్స్ అయితే డాట్స్ టైప్ తోటి ఫిల్ అయ్యాయండి. ఇలా డిజైన్ రావటం శారీ లుక్ అనేది కంప్లీట్ గా చాలా నైస్ గా ఉంది.
కనకాంబరం and orange colour combination. Borders ఏమో ఇలా డిజైనర్ బోర్డర్స్. పళ్ళు డిజైన్ ఎలా ఉంటుంది, చక్కగా డిజైనర్ బ్లౌజ్. కలర్ కాంబినేషన్స్ అన్ని చాలా నైస్గా ఉన్నాయండి. ఇది ఒక కలర్ కాంబినేషన్. బోర్డర్స్ కాంట్రాస్ట్ ఉంటాయి. మిడిల్లో all over floral design flowers. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ కూడా ఇలా డిజైనర్ బ్లౌజ్. ప్యూర్ కాటన్లో చక్కగా మంచి డిజైనర్ కాన్సెప్ట్లో వేర్ చేయాలి అనుకున్న వారికి యూనిక్గా, కామన్గా ఉండే డిజైన్స్ కాకుండా కొంచెం యూనిక్గా ట్రై ట్రై చేయాలనుకుంటే మంచి బెస్ట్ ఆప్షన్ అండి. లైట్ సీ గ్రీన్ కలర్, మిడిల్లో ఫ్లవర్ బుటాస్ డాట్స్ తోటి ఫిల్ అయి ఉన్నటువంటి డిజైన్స్. బోర్డర్ ఇలా designer geometric style border. Sari బోర్డర్కి బాడీకి మిడిల్ పార్ట్లో చక్కగా ఇలా పికప్ డిజైన్ అనేది ఇట్లా వస్తుందండి, బుటా స్టైల్ డిజైన్. పళ్ళు కూడా డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. కలర్ చాలా నైస్గా ఉంది, మంచి పింక్ కలర్. మిడిల్లో డిజైన్ ఇలా వస్తుంది, బోర్డర్స్ కాంట్రాస్ట్. పళ్ళు డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ కూడా చక్కగా డిజైనర్ బ్లౌజ్. గ్రే అండి, black and grey colour combination. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఎలా వస్తుంది. చాలా నైస్గా ఉన్నాయండి శారీస్ అయితే. బోర్డర్ కాంట్రాస్ట్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. గ్రీన్ అండి, కలర్ బాగుంది. గ్రీన్లో ఇది ఒక పెసర గ్రీన్ షేడ్. మిడిల్లో ఫ్లవర్ బుటాస్, బోర్డర్స్ ఇలా ఉంటాయి. శారీకి పళ్ళు, బ్లౌజ్. ఎల్లో అండి, మ్యాంగో ఎల్లో, ఫ్లవర్స్ డిజైన్లో మ్యాంగో ఎల్లో. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. ఇంకొకసారి మీకు డిజైన్ చూపిస్తాను. ఫ్లవర్ బుటాస్ అనేవి కొన్ని కొన్ని డిజైన్స్ డాట్స్ తోటి ఫిల్ అయి ఉన్నాయండి. చాలా నైస్ లుక్ ఉంది శారీ. పళ్ళు ఇలా ఉంటుంది, పళ్ళు పార్ట్ ఇలా డిజైనర్ పళ్ళు. బోర్డర్ కాన్సెప్టే పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ ఇలా designer blouse. Sari cost seven hundred free shipping. Pure rich cotton ఫ్యాబ్రిక్లో హ్యాండ్ బ్లాక్ ప్రింటెడ్ శారీస్ అండి. లైట్ ఆరెంజ్ కలర్, కనకాంబరం షేడ్ అండి. మిడిల్లో ఇలా డిజైన్ అనేది జామెట్రిక్ స్టైల్ డిజైన్ వస్తుంది. స్ట్రైట్ లైన్స్ టైప్లో ఆల్టర్నేట్గా డిజైన్ ఉంటుంది. బోర్డర్స్ రెడ్ కలర్లో కాంట్రాస్ట్ పళ్ళు, రెడ్ కలర్ కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా చక్కగా మనకి బోర్డర్ కలర్ వస్తుంది. Sari cost seven hundred free shipping. Grey అండి, కలర్ చాలా నైస్గా ఉంది. మంచి గ్రే కలర్ శారీకి పర్పుల్ కలర్ బోర్డర్. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి, చాలా నైస్గా ఉన్నాయి శారీస్ అయితే. పళ్ళు ఇలా కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్. ప్యూర్ కాటన్లో ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. బోర్డర్స్ సింపుల్ బోర్డర్స్ నఫ్ కలర్లో కాంట్రాస్ట్ ఉన్నాయి. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్. ఇది కొంచెం పార్ట్లీ పళ్ళు డిజైన్ అండి. మీకు సింగిల్ లేయర్ మీద చూపిస్తున్నాను. శారీ అంటే కలర్ సేమే ఉంటుంది, ప్యాటర్న్ అనేది కొంచెం రివర్స్ వచ్చింది, మీకు చూపిస్తున్నాను చూడండి. శారీ ఇలా ఉంటుందండి, కలర్ చాలా బాగుంది. ఒక హాఫ్ ఏమో జిగ్జాగ్ లైన్స్ వస్తాయండి, ఇంకొక హాఫ్ ఏమో ఇలా క్రీపర్స్ డిజైన్. టోటల్గా శారీ టూ ప్యాటర్న్స్ తోటి ఉంటుంది, హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో. ఒక హాఫ్ ఏమో జిగ్జాగ్ లైన్స్, ఒక హాఫ్ ఇలా creepers design. Borders navy blue కలర్లో కాంట్రాస్ట్. శారీ కలర్ చాలా బాగుందండి. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ ఉంటుందండి. ఈ శారీకి ఒక హాఫ్ వరకు ఏమో శారీ టాప్లో జిగ్జాగ్ లైన్స్ వచ్చాయి, బాటమ్ ఏమో క్రీపర్స్ వచ్చాయండి. రిమైనింగ్ హాఫ్ వచ్చేమో ఇలా ఉంటుందండి. అంటే టాప్లో క్రీపర్స్ డిజైన్, బాటంలోనేమో జిగ్జాగ్ లైన్స్. అంటే డిజైన్ కొంచెం పైది కిందకి, కిందది పైకి రివర్స్ వస్తుంది. అంటే ఇది ఒక డిజైనర్ టైప్, పార్ట్లీ పళ్ళులోనే ఇది ఒక pattern. Seven hundred free shipping. ఈ శారీ ఒక కలర్ అండి, ప్యారెట్ గ్రీన్, మిడిల్లో జిగ్జాగ్ లైన్స్, లీఫీ బుటా తోటి ఆల్ ఓవర్ డిజైన్. బోర్డర్స్ ఏమో మస్టర్డ్ ఎల్లో కలర్లో కాంట్రాస్ట్ బోర్డర్స్, పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. పింక్ అండి, పింక్ కలర్ శారీకి మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలా ఫ్లవర్ బుటాస్ వచ్చాయి, ఆల్ ఓవర్ ప్రింట్ రెడ్ కలర్తో, అంటే సెల్ఫ్ కలర్ కాన్సెప్ట్. బోర్డర్స్ ఏమో డార్క్ పీకాక్ గ్రీన్ షేడ్లో కాంట్రాస్ట్ బోర్డర్స్ అండి. పింక్ అండ్ పీకాక్ గ్రీన్ మంచి కలర్ కాంబినేషన్. పళ్ళు ఇలా ఉంటుంది. శారీకి బ్లౌజ్ లెమనిష్ గ్రీన్ కలర్ అండి, lemonish green colour, neon green. మిడిల్లో డిజైన్ అనేది ఇలా ఉంటుందండి, స్ట్రైట్ లైన్స్ ఉన్నాయి క్రీపర్స్ టైప్లో. బాటంలోనేమో ఇలా పీకాక్ బుట్ట, బాగుందండి design. Borders contrast ink blue, royal blue. పళ్ళు కూడా ఇలా రాయల్ బ్లూ కలర్లో కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్. మంచి మస్టర్డ్ ఎల్లో అండి, కలర్ చాలా నైస్గా ఉంది మస్టర్డ్ ఎల్లో. ఈ సారీ ప్యాటర్న్ ఇవి కూడా మనకి కలర్ కాంబినేషన్స్ బట్టి డిజైన్స్ అనేవి చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. మస్టర్డ్ ఎల్లో కలర్కి మిడిల్లో క్రాస్ లైన్స్, మస్టర్డ్ ఎల్లో కూడా కాదండి, ఇది ఒక శాండిల్ షేడ్గా ఉంది, చందనం షేడ్గా ఉందండి, డార్క్ చందనం కలర్ షేడ్లో ఉంది. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో క్రాస్ లైన్స్ క్రీపర్స్ వచ్చాయండి ఆల్ ఓవర్. బోర్డర్స్ ఏమో red colour, maroon red కలర్లో కాంట్రాస్ట్ బోర్డర్. పళ్ళు, బ్లౌజ్ గ్రీన్ అండి, మంచి గ్రీన్ సారీ ఎల్లో కలర్ అండి, ఎల్లో కలర్ శారీ. మిడిల్లో బుటా స్టైల్ డిజైన్, చిన్న చిన్న ఫ్లవర్ బుటాస్ ఆల్ ఓవర్ వచ్చాయి. బోర్డర్ పార్ట్ చూస్తే మనకి డార్క్ ఎమరాల్డ్ గ్రీన్ కలర్లో కాంట్రాస్ట్ బోర్డర్, సింపుల్ బోర్డర్. పళ్ళు ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ శారీ చూసారు కదండి, ఈ శారీ ఓవరాల్గా మనకి డిజైన్ అనేది స్మాల్ బుటాస్ వచ్చాయి. సేమ్ కలర్ కాంబినేషన్ ఏనండి, కాకపోతే ప్యాటర్న్ చేంజ్ అయింది. ఇది ఒక డిజైన్ అండి, మిడిల్లో ఇలా స్ట్రైట్ లైన్స్ ఉంది, బార్డర్ పార్ట్ వచ్చేసరికి ఇలా పీకాక్ డిజైన్ వస్తుంది. ఇది ఒక డిజైన్. మంచి మెహందీ గ్రీన్ అండి, మెహందీ గ్రీన్ కూడా కాదు, పచ్చి మామిడికాయ కలర్ అంటాం కదా, ఆ షేడ్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. బోర్డర్స్ మెరూన్ షేడ్లో కాంట్రాస్ట్ ఉన్నాయి. మిడిల్లో ఆల్ ఓవర్ స్మాల్ బుట్ట, డ్రాప్ షేప్ బుట్ట అండి, లీఫీ టైప్ బాగుంది. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్. ఈ ఓపెన్ చేసిన శారీలో మనకి సేమ్ కలర్ కాంబినేషన్లోనేనండి డిజైన్ చేంజ్ అయ్యింది. మీకు చూస్తే క్రాస్ డిజైన్ వచ్చిందండి. ఇలా ఒక క్రాస్ లైన్స్ టైప్లో ప్యాటర్న్ ఒక్కసారి ఇలా చూపిస్తాను. క్రాస్ కదా, కొంచెం క్లియర్గా చూపిస్తాను. ఇలా వస్తుందండి. ఓవరాల్గా డిజైన్ ఇలా ఉంటుంది. అన్ని లేటెస్ట్ డిజైన్స్ అండి, చాలా నైస్గా ఉన్నాయి. ఏ డిజైన్ ఆ డిజైన్, ఏ కలర్ కాంబినేషన్ ఆ కలర్ కాంబినేషన్, చాలా నైస్గా ఉన్నాయండి. సెలెక్ట్ చేసుకోవడం కూడా కష్టమేను, అలా ఉన్నాయి. వార్లీ ప్రింట్స్ బుటా స్టైల్ అండి. బ్లూ కలర్, మంచి ఇంక్ బ్లూ కలర్ శారీ అండి. మిడిల్లో Warli prints buta style all over వస్తుంది. ఈ శారీకి బోర్డర్స్ అనేవి కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ అండి. లైన్స్ టైప్లో డిజైన్ వస్తుంది. పళ్ళు కూడా ఇలా డిజైనర్ పళ్ళు. బ్లౌజ్ అయితే చాలా హైలైట్గా ఉందండి శారీకి. మనకి బోర్డర్లో ఏ ప్యాటర్న్ అయితే ఉందో లైన్స్ టైపు సేమ్ అదే డిజైన్ వచ్చినటువంటి డిజైనర్ బ్లౌజ్. బ్లౌజ్ డిజైన్ అయితే చాలా హైలైట్గా ఉందండి శారీకి. ఈ బ్లౌజ్ తోటి వేర్ చేస్తే లుక్ అనేది కంప్లీట్గా ఒక డిజైనర్ శారీ అనిపిస్తుంది కానీ ప్యూర్ కాటన్ అనిపించదు, అంత నైస్గా ఉన్నాయి saris. Sari cost seven hundred free shipping. Grey అండి, కలర్ చాలా నైస్గా ఉంది, మీకు కనిపిస్తుంది కదా, చాలా బాగుందండి. Warli prints buta style, grey colour, borders ఇలా ఉంటాయి. పళ్ళు పార్ట్, బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. మ్యాంగో ఎల్లో అండి, మిడిల్లో ఇలా వార్లీ ప్రింట్స్, మంచి మ్యాంగో ఎల్లో బాగుంది. బోర్డర్స్ ఏమో ఇలా లైన్స్ వచ్చాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ చాలా బాగుందండి, డిజైనర్ బ్లౌజ్. మంచి బాటిల్ గ్రీన్ కలర్ అండి, బాటిల్ గ్రీన్ కలర్ శారీ, మిడిల్లో డిజైన్ వార్లీ ప్రింట్స్ బుటా స్టైల్. బోర్డర్స్ ఏమో డిజైనర్ బోర్డర్స్ అండి. ఎడ్జిన పట్టు బోర్డర్ వస్తుంది. మీకు ఫస్ట్ చెప్పాల్సింది పట్టు బోర్డర్ వస్తుందండి. చాలా నైస్గా ఉంది, వీవింగ్లోనే ఉంటుంది ఆ డిజైన్. పళ్ళు, బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్. మంచి రెడ్ అండి, మిర్చి రెడ్ బాగుంది కలర్. మిడిల్ డిజైన్ ఇలా వార్లీ ప్రింట్స్ వచ్చాయి, బోర్డర్ డిజైన్ ఇలా ఉంటుంది. ఈ శారీకి పళ్ళు డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా చక్కగా డిజైనర్ బ్లౌజ్. ఇలాంటివన్నీ కూడా వీడియోస్ ఎప్పుడు లేటెస్ట్ డిజైన్స్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Sari cost seven hundred free shipping. ఏవైనా ఒక టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది.